హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో జూన్ నెల ఆసరా పెన్షన్లు ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారండి. సో ఈ రోజు వీడియోలో అసలు జూన్ నెల ఆసరా పెన్షన్లు ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. అలాగే దాంతోపాటు తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తని చెప్పడం జరిగింది. సో అసలు దివ్యాంగులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన ఆ అప్డేట్ ఏంటో కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో జూన్ నెల ఆసరా పెన్షన్లు ఇంకా అప్డేట్ చేయలేదండి. తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ చేయగానే తప్పకుండా మన ఛానల్లో అప్డేట్ చేస్తాను. మరొక రెండు మూడు రోజుల్లోనే తెలంగాణలో జూన్ నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లన్నీ కూడా ప్రభుత్వం అప్డేట్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు చాలా మందికి తెలిసే ఉంటుంది, ప్రభుత్వం ఆసరా పెన్షన్లు అప్డేట్ చేసిన ఒక నాలుగు ఐదు రోజులకి ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో ఈ ఆసరా పెన్షన్ అనేది జమ అవుతుందన్నమాట. సో ఇది మాత్రం తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే ఈ జూన్ నెలలో కొంచెం తొందరగానే ఆసరా పెన్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకునే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారికి సంబంధించి కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది వచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే తెలంగాణలో ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యూడిఐడి కార్డ్స్ అయితే రిలీజ్ చేసిందనమాట. సో మీరు పాత వారు గనుక అయినట్లయితే, అంటే మీరు ఎప్పుడో ఐదారు సంవత్సరాల క్రితం కానీ అంతకన్నా ఎక్కువ కానీ సంవత్సరాల క్రిందట సదరం సర్టిఫికెట్ని కానీ పొంది ఉన్నట్లయితే మీకు తప్పకుండా యూడిఐడి కార్డు అనేది వచ్చే ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు నెట్ సెంటర్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు యూడిఐడి కార్డు కనుక రాకపోయినట్లయితే మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన పని అయితే లేదు. ఎవరైతే దివ్యాంగులు అది కూడా ఇంతవరకు అప్లై చేయకుండా ఉంటారో అటువంటి వారు మాత్రమే కొత్తగా యూడిఐడి కార్డుకు అప్లై చేసుకోండి. ఆల్రెడీ ఎవరైతే ఇంతకు ముందు సదరం సర్టిఫికెట్ ఉండి ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం ఆటోమేటిక్గా ఎవరి కార్డు అనేది వారికి జనరేట్ చేసేసిందనమాట. ఒకవేళ మీరు పాత వారు గనుక అయినట్లయితే తప్పకుండా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీ కార్డు అనేది ఆల్రెడీ వచ్చే ఉంటుందన్నమాట. ఒకవేళ రాకపోయినట్లయితే మీరు మీకు దగ్గరలో ఉండే ఎంపీడీఓ ఆఫీసులోకి అయితే వెళ్ళి వారిని కాంటాక్ట్ అవ్వండి. వారు మీకు మీ కార్డు అనేది ఎందుకు రాలేదు ఏంటి అనేదంతా కూడా చెప్తారనమాట. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్ చేసుకునే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి యూడిఐడి కార్డు అనేది చాలా ముఖ్యమైనదండి. సో కాబట్టి ఇంతవరకు మీరు యూడిఐడి కార్డుకు అప్లై చేసుకోకపోతే కొత్తగా మీరు కార్డుకు అప్లై చేసుకోండి. ఆల్రెడీ మీరు పాత వారు కనుక అయినట్లయితే ఒకసారి మీ కార్డు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకి తెలంగాణలోనే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఎవరి దగ్గరైతే యూడిఐడి కార్డు అనేది ఉంటుందో అటువంటి వారికి మాత్రమే సంక్షేమ పథకాలు అనేవి అందుతాయని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉందండి. ఇది నేను చెప్తున్న విషయం కాదు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి.